అందరికీ నమస్కారం. మోహన్ బాబుకి ప్రమాదం, తీవ్ర దుఃఖంలో కుటుంబం. ఈ విషయాన్ని తెలుసుకుని వీడియో కంప్లీట్గా చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలా మంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ వల్ల చాలా మందికి రీచ్ చేయడం అవుతాం. ఇంక లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, నటుడు మోహన్ బాబుకు హైకోర్టులో ఊరట లభించలేదు. ముందస్తు బెయిల్ కోసం ఆయన తరపు న్యాయవాదులు వేసిన పిటిషన్పై హైకోర్టు ఎలాంటి మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వలేదు. కనీసం మోహన్ బాబును సోమవారం వరకు అరెస్టు చేయకుండా ఆదేశాలు ఇవ్వాలని ఆయన తరపున న్యాయవాది కోర్టుకు కోర్టును కోరగా న్యాయమూర్తి అంగీకరించలేదు. మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చేందుకు నిరాకరించారు. అయితే ముందస్తు బెయిల్ పిటిషన్పై విచారణ సందర్భంగా వాడివేడి వాదనలు జరిగాయి. హత్యాయత్నం కేసు పెట్టడంతో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వ్యక్తిని మోహన్ బాబు కలిశారని ప్రతివాది తరపు న్యాయవాది కోర్టుకు తెలిపారు. చాలా ప్రభావితమైన వ్యక్తి కావడంతో సాక్షులను ప్రభావితం చేసే అవకాశం ఉందని మోహన్ బాబుకు ముందస్తు బెయిల్ మంజూరు చేయవద్దని హైకోర్టును ప్రతివాది తరపు లాయర్ కోరారు. అరెస్టు భయంతో మోహన్ బాబు దుబాయ్ పారిపోయారని కోర్టుకు చెప్పగా మోహన్ బాబు తరపు వాదనలు వినిపించిన సీనియర్ న్యాయవాది రవిచందర్ తన క్లయింట్ దుబాయ్ పారిపోలేదని తెలిపారు. మోహన్ బాబు తరపు న్యాయవాది వాదనలు విన్న తర్వాత న్యాయమూర్తి జోక్యం చేసుకుంటూ మోహన్ బాబు ఇక్కడే ఉన్నారనే విషయాన్ని అఫిడవిట్ రూపంలో తెలియజేయాలని ఆదేశించారు. దీనిపై మోహన్ బాబు తరపు న్యాయవాది వాదనలు వినిపిస్తూ సోమవారం వరకు తన క్లయింట్ను అరెస్ట్ చేయకుండా ఉపశమనం కల్పించాలని కోరారు. మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చేందుకు నిరాకరించిన న్యాయస్థానం అఫిడవిట్ దాఖలు చేసిన తర్వాత ముందస్తు బెయిల్పై తీర్పు వెల్లడిస్తామని పేర్కొన్నారు. సోమవారం లోపు అఫిడవిట్ దాఖలు చేయాలని ఆదేశిస్తూ ఆదేశిస్తూ విచారణ వాయిదా వేసింది. చూసారా ఫ్రెండ్స్, latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.